వచ్చిన మీ అందరికీ, అలాగే ఇక్కడ చేరి ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి నా పేరు రాజకుమారి, అయ్యగారి పేరు ప్రభాకర్ గారు. ఇక్కడికి మేము ఆరు మాసములు అయింది వచ్చి, అంటే ఆరు నెలలు అయింది. డిసెంబర్ ఐదో తేదీన మరి గృహము మారి ఇక్కడికి వచ్చాము. అంతకుముందు క్రీస్తురాజపురము మరి విజయనగర్ కాలనీలో ఉంటూ ఉన్నాము. అక్కడ ఏడు సంవత్సరములు సేవ చేశాము. మరి దేవుడు మరి మంచిగా అక్కడ బలముగా వాడుకొని దేవుని నామాన్ని మరి మహిమ మహిమ తెచ్చుకున్నాడు. మరి నా సాక్ష్యం ఏమిటి అంటే, మరి గత సంవత్సరము కూడా మేము మీటింగ్స్ స్టార్ట్ చేయటం జరిగింది. గత సంవత్సరము కూడా నేను చెప్పలేదు కానీ సాక్ష్యము అయ్యగారు చెప్పారు. మరి అయ్యగారు చెప్పిన సాక్ష్యం ప్రకారముగా మరి నన్ను భయంకరమైన వ్యాధి నుంచి దేవుడు మంచిగా స్వస్థపరిచి దేవుడు సజీవ సాక్షిగా నన్ను నిలబెట్టుకున్నాడు. ఎందుకంటే గర్భసంచి ప్రాబ్లంతో, ఓవర్ బ్లీడింగ్తో అది క్యాన్సర్ దాకా వెళ్ళిన దాన్ని దేవుడు తప్పించి మరి మంచిగా మరి దేవుడు స్వస్థపరిచిన దేవుడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నమ్ముకున్న వారిని ఎప్పుడు దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. మరి అటు రీతిగా మరి మరి అవయవాలన్నీ మరి తీసివేయబడినవి, మరి ఓవరీస్ కానీ గర్భసంచి కానీ తీసివేయబడిన బలహీనపరచబడినా కూడా దేవుడు మంచి బలాభివృద్ధిని కలుగు చేసి మీ అందరి ముందు సజీవురాలిగా ఉంచాడు. మరి అటు రీతిగా మరి గత సంవత్సరంలో మేము సెవెన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర రామాలయం వీధిలో మరి మేము మీటింగ్ జ మరి జరిగించడం జరిగింది. మరి మరి ఆ ఇంటి ఓనర్స్ ఎంతగానో సహకరించి మరి మాకు ఏడు సంవత్సరములు మరి అక్కడ మరి ప్రార్థన జరిపించుకోవడానికి దేవుడు కృప చూపించాడు. మరి అదే రీతిగా అనుకోని రీతిగా ఆ ఇల్లు వేరే వాళ్ళు కొనుక్కోవడం వల్ల మరి మేము వేరే చోటికి మరి రావడం జరిగింది. మరి అదే రీతిగా మరి అటు రీతిగా మరి ఈ ప్రాంతాన్ని దేవుడు ప్రేమించి మమ్మల్ని ఇక్కడికి నడిపించాడు. మరి ఈ ఇంటి ఓనర్స్ కూడా మరి మా మేము మరి షిరిడి సాయినగరు రెండో లైన్లో మేము ఉంటున్నాము. మరి ఉంటున్నప్పుడు దేవుడు మరి ఆ ఇంటి ఓనర్ని ప్రేరేపించి మరి దేవుడు మంచిగా ప్రార్థనా కూడిక మరి ప్రార్థనలు జరిపించుకోవడానికి ఆ హౌస్ ఓనర్ ఒప్పుకోవడానికి దేవుడు కృప చూపించాడు. మరి ఆమె అన్యురాలైనప్పటికీ దేవుని ఎరుగని దాన్ని అయినప్పటికీ కూడా మరి దేవుని పిల్లలు మా ఇంట్లో ఉంటే ఆశీర్వాదము, వారు ప్రార్థనలు చేస్తే మరి మాకు మా కుటుంబానికి కూడా ఆశీర్వాదం అని ఒప్పుకొని మరి ప్రార్థన నడిపించుకోండి అని ధైర్యంగా చెప్పింది. అదే రీతిగా మేము ఇక్కడికి వచ్చి ఆరు నెలలు అయింది. మరి అదే రీతిగా మరి దేవుడు మరి అక్కడి నుంచి వచ్చి సాక్ష్యం చెప్పి వచ్చిన తర్వాత మరి ఈ మీటింగ్స్ జనవరి ఇరవై నాలుగున జరగాల్సిన మీటింగ్స్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో గత సంవత్సరం రెండు దినాలు పెట్టాము. ఈసారి మూడు దినములు పెట్టాలి అని ఆశపడ్డాము. కానీ జనవరి మాసంలో మరి ఒక బలహీనతతో నేను బాధపడ్డాను.
మరి కరోనా వచ్చినప్పుడు మరి వ్యాక్సిన్ వేశారు. ఆ వ్యాక్సిన్ వేసినప్పుడు మరి నాకు అనుకున్న రీతిగా మూడో డోసు వేసుకున్నప్పుడు మరి నా చెయ్యి మరి బాగా పెయిన్ వచ్చేది. ఆ పెయిన్ మరి ఆ చెయ్యి బాగా నొప్పిగా వచ్చినప్పుడు నేను మరి హాస్పిటల్లో చూయించుకున్నాను. మరి ఎంతగా వచ్చేదంటే భయంకరంగా తట్టుకోలేక రాత్రులు నిద్రపోయేదాన్ని కాదు. మరి అట్టి బలహీనతలో మరి హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు అమ్మ మరి ఎన్నో టెస్టులు చేశారు ఎయిమ్స్లో. మరి ఎన్నో టెస్టులు చేసినప్పుడు నిర్ధారించింది ఏంటంటే మరి బ్రెయిన్లో మరి బ్లడ్ క్లాట్ అయ్యి మరి కొన్ని నరాలు దెబ్బతిన్నాయి, నీకు బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, లేకపోతే పక్షవాతం అన్న రావచ్చు అని అని చెప్పారు. మరి అనుకున్న రీతిగా మరి ఏ మరి నేను హాస్పిటల్కి వెళ్ళి మళ్ళా మరి దేవుడు మరి హాస్పిటల్లో మళ్ళా సర్జరీ జరిగింది. నాకు ఇక్కడ నెక్కి మరి సర్జరీ చేశారు. మరి ఈ నెక్ ఇక్కడ కోసేశారు ఇదంతా. మరి ఇక్కడ తొ తొంటి భాగంలో మరి బోను ఎముక విరిచి ఈ నెక్లో పెట్టారు. ఇది వన్ ఇయర్ దాకా మరి మరి నెక్ మరి మరి అది బెల్ట్ పెట్టుకొనే ఉండాలి అని చెప్పారు. మరి అది మీ అందరిలో చాలామంది చూశారు నన్ను. మరి మా అత్తగారు అయితే నేను బ్రతకను అని అని అనుకున్నారు, మా వారు కూడా అనుకున్నారు. ఎందుకంటే మూడు నెలలు మంచం మీదే ఉన్నాను. మూడు నెలలు కూడా మరి ఎందుకంటే మరి దేవుడు ఆ బలహీనతలో కూడా బలముగా ఉంచాడు. నాకు ఒక వాగ్దానం చేశాడు, మాకు సేవ చేయాలి అని నా ఆశ, ఆ సేవలో నన్ను వాడుకుంటాడు అని కూడా నా ఆశ. బ్రతికించిన దేవుని కొరకు నేను బ్రతకాలి అని నా ఆశ. కానీ దేవుడు మరి ఎందుకు అనారోగ్యం పెట్టాడో మరి నాకైతే తెలియదు. కొన్ని బలహీనతలు ఉండవచ్చు, కొన్ని అవిధేయతలు ఉండవచ్చు, కొన్ని దేవుని నామము మహిమపరచడానికి కూడా అయి ఉండవచ్చు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా నన్ను మరలా సజీవురాలిగా ఉంచాడు. మూడు మాసములు నేను పడక మీదే ఉన్నాను. ఇక్కడ చాలామంది చూసి ఉన్నారు కూడా నన్ను. మరి నలుగురు మనుషులు లేపి మరి పరిచర్య చేసి మరి నాకు మంచం మీదే అన్నీ చేసేవాళ్ళు. మరి నేను లెగుస్తానని కూడా ఎవరికి నమ్మకం లేదు. అప్పుడు ఎంతో ఏడ్చి ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నన్ను సజీవురాలిగా ఉంచితే నీ సేవ చేయాలనుకున్నాను కదా, మరి ఎందుకు ప్రభువా నాకు ఇలాంటి అనారోగ్యం ఇచ్చావు, ఎందుకు ప్రభువా నాకు ఇలాంటి బలహీనతలు ఇచ్చావు అని అని ఎంతగానో బాధపడేదాన్ని. కొంతమంది జాలి పడేవాళ్ళు, కొంతమంది మరి ఏదోలాగా మరి మాట్లాడేవాళ్ళు. చాలామంది కూడా అన్ని అన్నమాట ఏంటంటే, సేవకురాలై ఉండి ఆమెకి అంత బలహీనతలు వస్తే మా గురించి ఏం ప్రార్థన చేస్తుంది అని అనేవారు. ఆ మాట నన్ను చాలా హృదయానికి నొచ్చుకుంది. ఎందుకంటే సేవకులకి మరి బలహీనతలు లేవా అంటే, మిమ్మల్ని ఒక్క క్వశ్చన్ అడుగుతున్నాను, సేవకులకి బలహీనతలు వస్తాయా రావా?
సేవకులకి బలహీనతలు వస్తాయా రావా? వస్తాయి కదా. నమ్మిన వారందరూ హల్లెలూయా చెప్పండి. దేవుని మహిమార్థమయ్యి అవన్నీ జరుగుతూ ఉంటాయి. పౌలు భక్తుడికి కూడా ఒక బలహీనత ఉన్నప్పుడు ఆయనకి దేవుని కృప మరి అండగా నిలిచింది. ఆ మూడు మాసములు కూడా మరి మరణ పడకల మీద నేను ఉన్నప్పుడు సజీవురాలుగా ఉంచారు. ఈ కాలు అయితే అసలు నడవడా తీయటానికి, పక్కకు జరపడానికి కూడా మరి మా అత్తగారు, మా పాప, మా చెల్లి, ఇంకా చాలామంది మా తోడి కోడళ్ళు, ఇలా చాలామంది సహకరించేవారు. మరి ఎంతగానో మరి ప్రయాసపడి నన్ను సజీవురాలిగా ఉంచారు అంటే అది కేవలం సంఘము ప్రార్థన. మాది చిన్న సంఘం అయినప్పటికీ కూడా మరి మందిరం అయితే మేము ఇంకా నిర్మించుకోలేదు. మందిర నిర్మాణం కొరకు, స్థలము కొరకు మేము ఎంతగానో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. సేవా పరిచర్యలు మా వివాహం అయ్యి ఇరవై మూడు సంవత్సరములు దాటినప్పటికీ మాకు మేము సే దేవుని సేవ చేయాలి అననని మా ఆశ, మరి మా కోరిక, మా ధ్యాస అయి ఉన్నది. మరి దేవుని పరిచర్యలో దేవుడు వాడుకొనులాగున మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. మరి ఇక్కడికి వచ్చిన వెంటనే మరి డిసెంబర్ మాసంలో మేము ఇక్కడికి వచ్చాము. మరి వచ్చిన వెంటనే అయ్యగారికి కూడా మరి ఒక బలహీనత వచ్చింది. మరి అనుకున్న రీతిగా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మరి ఆ హార్ట్ స్ట్రోక్లో కూడా దేవుడు మంచిగా సజీవుడిగా మరి మనం మా మధ్యలో ఉంచాడు. మాకైతే ఒకటే నమ్మకం, ఏ బలహీనత వచ్చినా అది యెహోవా దేవుడే చూచుకుంటాడు అననని, బ్రతికించిన దేవుని కొరకే మేము, చనిపోయిన దేవుని కొరకే అనని తీర్మానం చేసుకున్నాము. అయినప్పటికీ దేవుడు మం ఆ బల అయ్యగారికి వచ్చిన బలహీనతలో కూడా దేవుడు మరి అయ్యగారిని కూడా సజీవుడిగా ఉంచారు. ఇక్కడ సంజీవని ఫార్మసీలో ఉన్న డాక్టర్ గారు అనుకున్న రీతిగా ఆమె అయ్యగారికి ట్రీట్మెంట్ ఇచ్చి మరి ఆ హార్ట్ స్ట్రోక్ నుంచి త్వరితముగా మరి మెడిసిన్ ఇచ్చి మరి ఆమె చాలా వరకు సహకరించింది. మరి ఆమెకు మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాము. అదే రీతిగా మరి ఈ సేవా పరిచర్యలో బహుబలముగా ఇంకా మాకు ఎంత ఆయుష్ అయితే ఇచ్చాడో దేవుడు, అంత ఆయుష్ని కూడా దేవుని కొరకు మేము వినియోగించాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. ఎంతోమంది సహకరిస్తున్నారు, ఎంతోమంది మరి మేము ఎరుగని వారు కూడా మమ్మల్ని మరి ప్రోత్సహిస్తూ ఉన్నారు, ఎరిగిన వారు కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. మరి మా బలహీనతలు బలమై ఉన్న దేవుని మేము ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము. అందును బట్టి ఆ దేవాతి దేవునికి వందనాలు. ఈ మీటింగ్స్ పెట్టడానికి మా దగ్గర ఎన్నో లక్షలు అయితే వ్యయము లేదు, కానీ ఇది దేవుని కేవలం దేవుని కృప అండి. అయ్యగారు మరి అమరావతి సర్జికల్స్లో మరి మెడిసిన్లో చేస్తూ ఉంటారు, జాబ్ చేస్తూ సేవ చేయాలి అని దేవుని పిలుపు. నాకైతే పూర్తిగా దేవుని సేవ చేయాలనే ఆశ. మరి అయ్యగారి పిలుపుని బట్టి నేను లోబడి మరి అయ్యగారితో మరి అనుకూలంగా నడుచుకుంటున్నాము. మరి అదే రీతిగా మరి ఆయన సేవ చేస్తున్నప్పుడు మరి అటు రీతిగా మాకు వచ్చేది చాలా తక్కువ వ్యయము.
పదమూడు వేలు జీతం వస్తుందండి. దాంతో దేవుడు అద్భుతకరముగా ఆశ్చర్యకర కార్యముగా మరి మమ్మల్ని పోషిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. మాకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బీటెక్ చదువుతున్నారు. మరి అదే రీతిగా మరి పోయిన సంవత్సరము మరి దేవుడు మా జీవితంలో మరి ఆ మీటింగ్స్ పెట్టుకున్నట్టు ద్వారా ఎన్నో దినాలుగా ఏడ్చేదాన్ని. ఎందుకంటే సంఘములో మరి ఎంతగానో మనం మాదిరిగా ఉండాలి అననని ఎంతగానో కన్నీరు కార్చేదాన్ని. నా కుమారుడికి రక్షణ లేదేమో ప్రాయంలో ఉన్నాడు. ప్రభువా రక్షిస్తే మరి నువ్వు బ్రతికిస్తే నేను ప్రభువా నీ సాక్షిగా నిలబడి మరి నిలబడి మరి నేను మాదిరిగా నేను నా కుటుంబాన్ని చూపించాలి ప్రభువా అని నన్ను ఎంతగానో ఏడ్చేదాన్ని. మరి గత మరి జనవరి మాసంలోనే మరి మరి సుఖ్చేన్ మసీ అయ్య గారి ద్వారా దేవుడు మరి నా కుమారుని రక్షించుకున్నాడు. ఎందుకంటే నాకు దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు, మీరు ఎవరిని సేవించుకున్నా సేవించుకోకపోయినా కూడా నేనును నా ఇంటి వారు యెహోవాని మాత్రమే సేవించదమని ఆ యెహోషువ వాగ్దానాన్ని నేను స్వాధీనం చేసుకోవాలని అనుకున్నాను. ఎందుకంటే నేను నా కుటుంబము మాదిరిగా ఉండాలి. మరి పిల్లలకి చెప్పుకోలేని మరి మరి ఆవిడ మరి మాకేం చెప్తుంది అని నన్ను చాలామంది అనుకోవచ్చు. అందుకని మరి నేను ఎంతగానో నా కుమారుడి కోసం యవన ప్రాయంలో ఉన్నాడు ప్రభువా, కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండా ఆ బిడ్డకు రక్షణ అనుగ్రహించానని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. గత సంవత్సరము మీటింగ్స్ జరగకపోయినా కూడా మరి అదే డేట్లలో మరి రెడ్డిపాలెంలో మరి జరిగిన మీటింగ్స్లో దేవుడు రక్షించి విడిపించాడు నా కుమారుణ్ణి. మరి అదే రీతిగా ఆ బిడ్డ కూడా దేవుని పరిచర్యలో వాడబడులాగున మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. మరి ఇక్కడ మరి పరిచర్య చేయడానికి ఎందరో మాకు తెలియకుండా మరి దేవుడు ఎంతగానో మరి సహకరిస్తున్నాడు. మొదటిగా మరి పక్కనున్న స్థలంలో మేము మీటింగ్ పెట్టాము. వారు చాలా చక్కగా సహకరించారు. కొన్ని అంతరాయాలు జరిగినప్పటికీ కూడా దేవుని కృప మా ఎడల ఉంది కాబట్టి మరి అందును బట్టి మహిమకరంగా దేవుడు జరిగిస్తున్నాడు. మరి ఇక్కడ మరి ఈ స్థలమును మరి ప్రేమే మరి ప్రేరేపించి మరి లాయర్ గారు, మరి నేను ఇంతవరకు ఆయన్ని చూడలేదండి. అయినప్పటికీ కూడా దేవుని మరి ఆ బిడలో ఉండి మరి దేవుడు మంచిగా మరి దేవుడు మరి మంచిగా స్థలం ఇవ్వడానికి అన్నీ చాలా ఈ టెంట్ కానీ అన్నీ కూడా ఆయనే చూసుకున్నారు. మరి జాన్ గారు లాయర్ గారంట, మరి ఈ స్థలము ఓనర్ గారు ఎంతగానో ప్రేమించి మరి దేవుడు మరి మరి మమ్మల్ని మాకు సహకారాన్ని అందించాడు. మరి మరి ఊహించని రీతిగా ఈ మీటింగ్స్ ఆశీర్వాదకరంగా జరగడానికి దేవుడు కృప చూపించాడు. కొన్ని అనుమన్ మరి చాలా అంతరాయాలు వచ్చినాయండి ఈ మీటింగ్స్ పెట్టుట ద్వారా. ఎన్ని అంతరాయాలు వస్తే అంతగా దేవుని స్తుతిస్తాం కదా. కాబట్టి ఎందుకంటే అంతగా స్తుతిస్తాము అననని దేవుడు మరి అట్టి రీతిగా మమ్మల్ని అన్ని అంతరాయాల నుంచి నడిపించాడు. మొదటిగా ఈ మీటింగ్స్ కొరకు ఉపవసించి ప్రార్థించాలని సంఘమంతా కూడుకొని ప్రార్థన చేయాలని అనుకున్నాము. కానీ చాలా కారణాల వల్ల మరి ఎవ్వరూ మరి సహకారం లేక మరి కొందరిగా కూడుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకటే ఏడ్చుకున్నాము, ప్రభువా చిన్న బిడ్డలతో ప్రార్థన చేస్తున్నాము, మరి నీవే మరి చిన్న మందగా ప్రార్థన చేస్తున్నాము, నీవే కార్యాలు జరిగించండి అని దేవుని సన్నిధిలో మరి ఎంతగానో మొరపెట్టుకున్నాము. అప్పుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు, అది పాంప్లెంట్లో వేయటం జరిగింది. ఎందుకంటే నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక మీరు భయపడకుడి అని వాగ్దానం దేవుడు ఇచ్చాడు. అది ఉపవాస ఉపవాస ప్రార్థనలో మరి దేవుడు మరి దేవుడు మరి బయలుపరిచి ప్రేరేపించి మమ్మల్ని బలపరచడానికి మరి ఆ వాక్యాన్ని ఇచ్చాడు. పాంప్లెంట్లు పంచేటప్పుడు కానీ ఎన్నో ఒక మరి చాలా కారణాల వల్ల మరి చాలా అంతరాయాలు జరిగినాయి. అయినప్పటికీ దేవుని పరిచర్య నేను ఒక్కటే నమ్మాను, దేవా ఇది నీ సేవ, నీ పరిచర్య, నీవు మాత్రమే మహిమ పొందాలి నాయనా అని అందరూ కన్నీటితో చాలామంది ప్రార్థన చేశారండి. వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతగానో సహకరించారు ప్రార్థనలో కానీ అన్నిటిలో కానీ మరి మీటింగ్స్ పెట్టుటలో కానీ చాలామంది సహకరించారు. వారందరికీ మేము ఏమైతే ఇవ్వలేము కానీ మాకు కలిగిన యేసునామంలో మేము వారి అవసరతల కొరకు ప్రార్థన చేస్తాము. మరి అటు రీతిగా వారందరికీ కూడా మా హృదయపూర్వకమైన వందనాలు. అదే రీతిగా మరి మొదటి దినాన మరి మీటింగు మరి అంతరాయాలు జరిగి అయినప్పటికీ వాక్యం అయితే విత్తారు. మరి విత్తిన వాక్యాన్ని బట్టి మరి దేవాతి దేవుని స్తుతిస్తూ ఉండగానే మరి అనుకోని రీతిగా మరి సంతోషంగా ఉన్న గడియల్లో మరి మా బాబాయికి యాక్సిడెంట్ అయింది ఇక్కడ రామవరప్పాడులో. నాకు చాలా భయం వేసింది, స్కూటీ మొత్తము లారీ లోపలికి వెళ్ళిపోయింది అని అంటే మరి ఆ బిడ్డ ఎలా ఉన్నాడు అనని నా కాళ్ళు చేతులు ఆడలేదు. అయినప్పటికీ ఆ వాగ్దానాన్ని మళ్ళా పట్టుకున్నాను, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక మీరు భయపడకుడి అని అన్నావు కదా ప్రభా, బిడ్డల్ని సజీవుల లెక్కలో ఉంచావు, అందుని బట్టి నీకు వందనాలు. నీ నామానికి అవమానకరముగా మేము ఎప్పటికీ జీవించకూడదు నాయనా అని చెప్పి దేవుని సన్నిధిలో ఏడ్చాము. మరి బిడ్డలిద్దరూ చనిపోవలసింది రోడ్డుకి ఇటు సైడ్ పడిపోయారు కాబట్టి దేవుడు దాన్ని అపాయకరమైన దాన్ని దేవుడు తప్పించి వారిని కూడా సజీవుల లెక్కలో ఉంచాడు. మరి అదే రీతిగా మరి ఆ మొదటి దినము జరిగినప్పుడు రెండవ దినమున మరి దేవుడు మహిమకరముగా జరిగించాడు. మూడవ మూడవ దినమున అంటే ఈ దినమున అనుకోని రీతిగా వర్షం వచ్చి అన్ని ప్రాంతాల్లో చాలా వర్షము మరి చాలా వచ్చింది. అయినప్పటికీ అందరూ ఫోన్స్ చేసి మీటింగ్ ఉందా, క్యాన్సిల్ అయిందా, మీటింగ్ ఉందా, క్యాన్సిల్ అయిందా అని అడిగారు. ఒకటే విశ్వాసంతో చెప్పాము, దేవుని సన్నిధిలో ఉన్నాము కాబట్టి దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు అననని దేవుని సన్నిధిలో మరి మేము ప్రార్థన చేశాము. అటు రీతిగా ఆ వాగ్దానాన్ని పట్టుకున్నాము కాబట్టే ఉదయం కాలం వరకు మరి సాయంకాలం వరకు కూడా పడిన వర్షము మీటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆగిపోవటం జరిగింది. దూర ప్రాంతాల నుంచి ఎందరో బిడ్డలు మరి రావడం జరిగింది. వారందరికీ కూడా మరి మేము హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ముఖ్యంగా రెడ్డిపాలెం సంఘస్థులకి మేము ఎంతగానో రుణపడి ఉన్నాము. వారి కొరకు మేము ఎంతగానో ప్రార్థన చేస్తున్నాము. ఎందుకంటే వారే ఇదంతా మరి సమస్తము చూసుకుంటున్నారు. వారికైతే మేము ఏమీ చేయలేకపోయాము, కానీ మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. మరి ఆదాం పాస్టర్ గారు, షాలోమ్ మినిస్ట్రీస్ సంఘస్థులందరూ మాకెంతగానో సహకారము ఆయన అందిస్తున్నారు. అలాగే మరి నీరుకొండ నుంచి వచ్చిన మరి శిబిరం నుంచి వచ్చిన భూషణమయ్య గారు, అదే రీతిగా మరి యలమల కుదురు నుంచి వచ్చిన ఇసాక్ పాస్టర్ గారు వాళ్ళ సంఘస్థులు అందరూ కూడా సహకరించారు. ఎంతగానో మరి మరి దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేశారు. మొదటిగా మరి సహకరిస్తున్నారు. ఎందుకంటే చిన్న సంఘాలని బలపరచడానికి దేవుడు వారిని కూడా బహుబలముగా వాడుకున్నాడు. అందుని బట్టి దేవాతి దేవునికి వారికి కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఆర్కెస్ట్రా బృందాన్ని తీసుకొచ్చిన మరి చంటి బాబాయ్, మా బాబాయ్ గారే మరి ఎంతగానో సహకరిస్తారు. మేము ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కలుసుకుంటాము, ఏదో ఫంక్షన్లో కలుసుకుంటాము. అయినప్పటికీ కూడా ఇది నా పరిచర్య అని భారము కలిగి మరి మేము అను మరి చెప్పకముందే మరి అందరినీ తీసుకువచ్చి మరి క్షేమంగా వారి ప్రయాణాల్లో మరి క్షేమంగా వెళ్ళారో లేదో మరి కనుక్కొని మరి ఆయన ఎంతగానో మరి మాకు సహకరించారు. మరి మరి చంటి బాబాయ్ కూడా మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఇంకా ఎవరినైనా మర్చిపోయి ఉంటే దయతో మన్నించి మరి సంఘం ఎంతగానో పరిచర్య చేసిందండి. చంటి బిడ్డలు మొదలుకొని చిన్న పిల్లలండి, మాకున్న చిన్న సంఘమైనా కూడా చిన్న బిడ్డలు మొదలుకొని మోకరించి ఎంతగానో ప్రార్థన చేశారు, పరిచర్య చేశారు. వారందరి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాము. దేవుడు వారిని ఆశీర్వదించి దీవించునుగాక. అదే రీతిగా మరి అయ్యగారు మరి thanks చెప్తారు. అందును బట్టి మీ అందరికీ కూడా మరి ప్రేమ విందు మరి లాయర్ గారు ఏర్పాటు చేశారు ఈరోజు. అందరూ మరి ఆత్మీయ ఆహారం తిన్న మీరు శరీరానికి సంబంధించిన ఆహారం కూడా భుజించి మా కొరకు, మా సంఘము కొరకు కృపా ఆరాధన మినిస్ట్రీ మాది, మరి దాని కొరకు కూడా ప్రార్థన చేసి మరి మీరు మంచిగా మరి ప్రార్థించాలని కోరుకుంటున్నాను. మీ ప్రార్థనా సహాయము అటు రీతిగా మరి అందరికీ నా వందనాలు.
Praise the Lord.